రాజన్న సిరిసిల్ల జిల్లా మున్నూరు కాపు సంఘం జిల్లా స్థాయి ఎన్నికలకు సంబంధించిన సన్నాహక సమావేశాన్ని వేములవాడ పట్టణంలోని శ్రీరాజరాజేశ్వర నిత్యాన్నదాన సత్రం ఆవరణలో గురువారం రోజున ఏర్పాటు చేశారు. అడహక్ కమిటీ ప్రతినిధులు కూరగాయల కొమరయ్య, అగ్గిరాములు నేతృత్వంలో జరిగిన సమావేశానికి జిల్లాలోని 13 మండలాలకు చెందిన అధ్యక్ష కార్యదర్శులు హాజరై జిల్లా వ్యాప్తంగా ఉన్న 173 గ్రామాల కమిటీ ఓటర్ లిస్టులను అందజేశారు. ఎన్నికల అధికారులుగా వ్యవహరిస్తున్న సంఘం ప్రతినిధులు గుర్రం మల్లారెడ్డి, ఎడ్ల కిషన్, శ్రీధర్, రమానాథ్ రెడ్డి నేతృత్వంలో ఎన్నికల నియమ నిబంధనలను అనుసరించి ఓటర్ లిస్టు తయారు చేయడం, మార్పులు చేర్పులతో పాటు తుది ఓటర్ జాబితా అనంతరం మెజార్టీ సభ్యుల నిర్ణయం మేరకు జిల్లా మున్నూరు కాపు సంఘం ఎన్నికలు నిర్వహించనున్నట్లుగా ప్రకటించారు. అదేవిధంగా మున్నూరు కాపుల ఐక్యత కోసం ప్రతి సభ్యుడు కృషి చేయాలని, సంఘం ఐక్యత, అదేవిధంగా సభ్యుల సంక్షేమం, సామాజిక సేవా కార్యక్రమాలతో పాటు అన్ని రంగాల్లో మున్నూరు కాపుల ప్రాతినిధ్యానికి సమైక్యంగా కృషి చేయాలని పిలుపునిచ్చారు. రాష్ట్ర జనాభాలో అధికంగా ఉన్న మున్నూరు కాపులు రాజకీయ, సామాజిక రంగాల్లో చురుగ్గా వ్యవహరించి ఆశించే స్థాయి నుంచి శాసించే స్థాయికి ఎదగాలని ఆకాంక్ష వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో సంఘం ప్రతినిధులు కూరగాయల మల్లేశం, నామాల పోషెట్టి, బింగి శ్రీనివాస్, సోమినేని బాలు, దుమాల శ్రీనివాస్, దేవరాజు, శంకర్ తదితరులు హాజరయ్యారు.
ఐదుగురు ఎలక్షన్ ఆఫీసర్గా ఈరోజు రావడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మీరు చూస్తున్నారు గత కొన్ని రోజులుగా మరి ఓటర్ లిస్టు కోసం అడక్ కమిటీ ప్రతి మండల వైజ్గా పోయి మరి ప్రతి గ్రామానికి కూడా పోయి సేకరించడం జరిగింది. దాంట్లో భాగంగా కట్ఆఫ్ డేట్ 21 తారీఖు నాడు మనం పెట్టుకున్నాం. కాకపోతే ఒక 2-3 గ్రామాలు కొంచెం రాలేదు కాబట్టి, వాళ్ళు టూర్లో ఉన్నారు కాబట్టి వాళ్ళు వచ్చేదాకా వాళ్ళకి ఛాన్స్ ఇచ్చి అవి తీసుకొని మరి ఈరోజు మొత్తం ఫైనల్గా చేసి అన్ని గ్రామ శాఖ, మండల శాఖ అధ్యక్ష ప్రధాన కార్యదర్శి లిస్టు సేకరించడం జరిగినది. పూర్తి లిస్టు ఈరోజు మా మండల అధ్యక్షుల వారు, మా హడ కమిటీ సభ్యులు తీసుకురావడం, ఈరోజు మరి ఎలక్షన్ ఆఫీసర్గా వచ్చినటువంటి మన మల్లారెడ్డి గారి బృందానికి ఈరోజు మీ అందరి సమక్షంలో తనకి ఇవ్వడం జరిగింది. తదనంతరం ఈ లిస్ట్ అనేది కొన్ని స్క్రూటినీలు ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఓటర్ లిస్ట్ క్లియర్ చేయాలి కాబట్టి తదనంతరం ఎలక్షన్ ఎట్లా చేయాలి ఏందని కూడా మరి వివరంగా మీకు క్లుప్తంగా మరి మల్లారెడ్డి గారు మాట్లాడతారని కోరుకుంటూ ఈ అవకాశం వచ్చి.
ఈరోజు మున్నూరు కాపు సత్రం వేములవాడలో జిల్లా అడా కమిటీ మెంబర్సు, అదేవిధంగా వివిధ మండలాల నుంచి వచ్చినటువంటి అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు, వారి యొక్క కోఆర్డినేటర్సు, వీరందరూ కూడా గ్రామాలకు వెళ్ళి వారి యొక్క మున్నూరు కాపు సంఘాల యొక్క అధ్యక్ష ప్రధాన కార్యదర్శి యొక్క డీటెయిల్స్ ఓటర్ లిస్ట్ తయారు చేసి మండలాల వారీగా క్రోడీకరించి మరి ఈరోజు ఇక్కడ తీసుకొచ్చి 13 మండలాలు, అదేవిధంగా వేములవాడ టౌన్, సిరిసిల్ల టౌన్ వారికి పూర్తిగా మాకు లిస్టు అందజేయడం జరిగింది. ఆ లిస్టులో ఇచ్చినటువంటి అంశాలలో ఆ లిస్టును పూర్తిగా మేము క్రోడీకరించి దాన్ని స్క్రూటినీ చేస్తాము. స్క్రూటినీ చేసిన తర్వాత దాన్ని ఆబ్జెక్షన్స్ రిసీవ్ కూడా డిస్ప్లే చేస్తాము. ఆబ్జెక్షన్స్ అయిపోయిన తర్వాత దాన్ని ఫైనల్ లిస్ట్ తయారు చేస్తాము. ఫైనల్ లిస్ట్ తయారు చేసిన తర్వాత మరి అందులో నుండి ఎలక్షన్ డేట్ ఎప్పుడనేది మాకు కొంత టైం కావాలి కాబట్టి ఇంత హడావుడిగా చేయడం కుదరదు కాబట్టి ఆఫ్టర్ ఎలక్షన్స్ ఏదైతే ఎంపీ ఎలక్షన్స్ ఉన్నాయో అది ఒక ఆలోచన చేస్తున్నాము. దానికి సంబంధించిన పూర్తి వివరాలు త్వరలోనే ఆ ఎలక్షన్ డేట్స్ ఎప్పుడు ఉంటుంది, ఏ విధంగా ఉంటుందని ఒక షెడ్యూల్ కూడా విడుదల చేస్తాం. దీనికి సహకరించి గ్రామ స్థాయి నుండి వారు సేకరించిన లిస్టు మాకు ఇచ్చినందుకు వారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ వారి శ్రమను మరొకసారి గుర్తిస్తూ మరి ఇదే విధంగా ఐక్యతతో మున్ముందు కూడా ఎలక్షన్ పూర్తయ్యేంత వరకు కూడా వారు మాకు పూర్తి స్థాయిలో సహకారం అందించాలని మేము కోరుకుంటున్నాము. Thank you.
ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా అధ్యక్ష పదవి కొరకు శ్రీ రాజరాజేశ్వరి మున్నూరు కాపు సత్రంలో మండలాధ్యక్షుల సమక్షంలో అలాగే ఎలక్షన్స్ ఆఫీసర్ సమక్షంలో ఒక మీటింగ్ జరిగింది. దాని మీటింగ్ సారాంశం ఏంటి అని అంటే, గ్రామ స్థాయి నుంచి మనకు ఓటర్ లిస్టు ప్రతి మండలాధ్యక్షులు అందరూ కలిసి ఈరోజు మన ఎలక్షన్ ఆఫీసర్ గారికి అందించడం జరిగింది. దాన్ని వాళ్ళు క్రోడీకరించి బైలా జిల్లాలో మన సిరిసిల్ల జిల్లాలో దాన్ని మున్నూరు కాపుల సంఘం అధ్యక్షుని ఎన్నుకోవడానికి కొరకు ఒక బైలా తయారు చేయడానికి మేము అందరం కోరడం జరిగింది వారిని. దానికి వారు స్పందించి బైలా రిలీజ్ చేసిన తర్వాత ఎలక్షన్స్ అనేది ఇవన్నీ తయారైన తర్వాత ఎలక్షన్ ఎప్పుడు అనేది వాళ్ళు మళ్ళా ఒక సమయం తీసుకొని ఆ డేట్ ప్రకటిస్తారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మున్నూరు కాపుల సోదరులందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారం. జై హింద్.